నేను ఒక 5-6 ఇయర్స్ నుండి శనగపిండి పసుపుతో వినాయకుడిని చేస్తున్నాను. నాకు నా చేతులతో చేస్తే ఎంతో తృప్తినిస్తుంది. అలాగే ఈ year కూడా చేద్దామని స్టార్ట్ చేశాను. నాకు బంకమట్టితో చేయడం అస్సలు రాదు. చిన్నప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ చేస్తుంటే వాళ్ళని అలా చూస్తూ ఉండేదాన్ని. ఎన్నిసార్లు ట్రై చేసినా ఎందుకో తెలీదు, నాకు అస్సలు వచ్చేది కాదు. కానీ ప్రతి year Vinayaka చవితికి మాత్రం అనిపించేది, నేను కూడా నా చేతులతో వినాయకుడిని చేస్తే బాగుండేది, కానీ బంకమట్టితో నాకు అస్సలు రావట్లేదు కదా అని. అప్పుడు యూట్యూబ్లో స్క్రోల్ చేస్తుంటే ఇలా శనగపిండి పసుపుతో ఒక వీడియో కనిపించింది అనమాట. ఆ వీడియో పెట్టిన వాళ్ళకి మాత్రం ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ నేనైతే. చాలా thank you. వాళ్ళ వల్ల నేను ఇదైతే నేర్చుకున్నాను ఇలా చేయడము. శనగపిండిలో కొద్దిగా పసుపు కలుపుకొని వాటర్ కలుపుకొని చేసేయడమే. పక్క నుండి మా అమ్మ అంటుందన్నమాట, ఈ year 40 మినిట్స్లో కంప్లీట్ చేసావు, అలాగే నువ్వు ఈసారి చూడకుండా చేసావు, చాలా గ్రేట్ అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఏ పని చేసినా సరే వెనకుండి పుష్ చేసేది మాత్రం మా అమ్మ. నాకు తను అలా పుష్ చేస్తుంది కాబట్టి నాకు ఇంకా కొత్త కొత్తవి ట్రై చేయాలి, ఇంకా చేయాలి అని అనిపిస్తుంటుంది. ఈ year మాత్రం నాకు చాలా బాగా కుదిరారు స్వామి అని అనిపించింది. ఈ year Vinayaka chavithi నాకు చాలా స్పెషల్. నెక్స్ట్ year ఇంకా డబుల్ అవ్వబోతుంది అనమాట. మీకు అర్థమైతే గెస్ చేయండి నేనేం చెప్తున్నానో. అలాగే మీకు ఎన్ని విఘ్నాలు వచ్చినా అన్నీ దాటుకుంటూ ముందుకు వెళ్ళే శక్తిని ఆ స్వామి ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ Vinayaka chavithi.